హాయ్ అండి, అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు వచ్చిన ఈ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని అయితే అంటారంటండి. అన్ని ఏకాదశుల కంటే కూడా ఈ ఏకాదశి చాలా ప్రాముఖ్యమైనదంట. నేను కూడా ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు శనివారం ప్లస్ ఏకాదశి కదా, ఆ వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైంది కాబట్టి నా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా స్వామివారికి పిండి దీపాలతోటి దీపారాధన అయితే చేసుకుందాం అనుకున్నాను, కానీ కొంచెం ఇంట్లో పని ఎక్కువగా ఉండడం వల్ల పిండి దీపాలు అయితే చేసుకోలేకపోయానండి. కానీ ఆవు నెయ్యితోటి దీపారాధన అయితే చేసుకున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. కార్తీక మాసంలో హరిహరులు ఇద్దరికీ కూడా ఎలాంటి భేదం లేకుండా మనమైతే పూజలు చేసుకుంటాం కదా. నేను కూడా అదే విధంగా స్వామివార్లు ఇద్దరికీ కూడా పూజ అయితే చేసుకున్నానండి. నా పూజ అయితే చాలా బాగా జరిగింది. మీరందరూ పూజ ఎలా చేసుకున్నారో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే నేను వేసిన ముగ్గు ఎలా ఉందనేది కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమ శివాయ. గోవింద గోవింద.